దోశపిండి లేకుండా చాలా సింపుల్గా పూర్ణాలను చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. poornalu అంటేనే నోరూరిపోతుంది చాలా మందికి, అందులో నేను కూడా ఒకదాన్ని. మరి ఆ పూర్ణాలను చేసుకోవడానికి ఒక కప్పు పప్పుకి 2.5 కప్పుల వరకు వాటర్ని వేసుకొని అర్ధగంట పాటు నానబెట్టి స్టవ్ మీద ఉంచేసి 3 విజిల్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. ఇలా పప్పు ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత వాటర్ని వడకట్టేసి పప్పు కొద్దిగా ఆరిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని అంతటిని కూడా ప్యాన్లోకి వేసుకొని కొద్దిగా వేడి చేసి ఉండ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా అన్ని కూడా ఉండలు చేసి పక్కన ఉంచేసుకోండి. ఇంకా నెక్స్ట్ పిండి కోసం అయితే 2 కప్పుల వరకు మైదా పిండిని అలాగే ఒక కప్పు వరకు పూరీ పిండిని యాడ్ చేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడా వేయండి, బాగా పొంగుతాయి poornalu. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సూపర్ టేస్టీ poornalu అయితే రెడీ అయిపోతాయి. ఇంతవరకు ఇలా ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతాయి.